అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే <laughs> చిన్న మాటే అది, కానీ ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు జాగ్రత్త అని ఇదివరకు ఒకసారి చెప్పాను నేను. అలాగే అద్దెకిచ్చినప్పుడు మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, మనకు తెలిసిన వాళ్ళకి, లేదు మనకు తెలిసిన వాళ్ళ ద్వారాను, అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్లు మనకి, మన ఫోన్ నెంబర్లు వాళ్ళకి ఇచ్చుకుని దానికి ఒక లెక్క ప్రకారంగా మంచోళ్ళని చూసుకుని, మంచి అంటే ఎవరనుకోండి, ఆ మంచోళ్ళని చూసుకుని ఇచ్చుకోవాలి. కానీ ఏదో వాళ్ళు ఇంత పట్టుకొచ్చి పెట్టారు, వాళ్ళు ఏదో నాలుగు మాటలు చెప్పారు అని ఇల్లు అద్దెకి ఇచ్చేస్తే అది లాక్కోలేక పీక్కోలేక ప్రాణాల మీదకి వస్తున్నాయి. ఒక అతను ఒక ఇంట్లోకి అద్దెకొచ్చాడు. అద్దెకొచ్చి అద్దె 4 నెలలు 5 నెలల నుంచి అద్దె ఇవ్వలేదు. వాళ్ళు వచ్చినప్పుడు ఇతను ఉండేవాడు కాదు, ఇతను బయటికి వెళ్ళిపోతాడు. ఆ మొర్రో కుర్రో అనుకుంటూ వచ్చేవారు. నేను ఇచ్చినప్పుడే చెప్పాను ఆవిడకి, ఏమండి ఇలా ఇస్తున్నారు మీరు, మీకు తెలుసా వాళ్ళంటే, అబ్బో పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు వాళ్ళని చెప్పింది ఆవిడ నాకు. తర్వాత వచ్చి ఏమండి ఇలా జరిగిందండి, లవ్వో దిబ్బో మంది, మరి మేమేం చేస్తామండి, మీరు చెప్పినప్పుడు కనీసం ఇరుగు పొరుగు కూడా చెప్పలేదు, మీరు ఇక్కడ ఉండరు కనుక అలాంటి పనులు చేయకూడదు అని చెప్పి చెప్పాను నేను. అలాంటిది అతను ఏం చేశాడంటే, ఆ అన్నగారు ఎంటర్ అయ్యాడు. అప్పుడు దాకా అన్నగారు ఎంటర్ అవ్వలేదు, అసలు అన్నగారిదే ఇల్లు. అన్నగారు ఎంటర్ అయ్యాడు, చెల్లెలు ఇచ్చింది. అన్నగారు ఎంటర్ అయ్యి అతని దగ్గరికి వెళ్ళి, ఇలా ఇలాగ నాకు డబ్బులు అవసరం, నువ్వు 4 నెలల నుంచి నాకు అద్దె ఇవ్వకపోవటం ఏంటని గొడవ చేసి డబ్బులు ఇమ్మని అడిగాడు అతను. అడిగితే కరెంటు బిల్లు కూడా కట్టకుండా నెలంతా వాడేసి ఫుల్గాను ఇంటికి తాళం వేసేసి వెళ్ళిపోయాడు అతను. సామాన్లు వేసుకుని ఏ నైట్ వెళ్ళిపోయాడు మాకు కూడా తెలియదు, మా పక్కన అయినా సరే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఇంటి నిండా లైట్లు వెలిగేస్తా ఉన్నాయి, ఈ తాళం తీస్తలేదు ఇతను. ఇతను అంటాడు, నేను అన్నాను తాళం పగలగొట్టి తీసేయండి లేకపోతే అంటే, లేదండి మళ్ళీ ఏమన్నా ఉన్నాయి పోయినాయి అని నా మీద పెడతాడేమోనండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఓపెన్ చేస్తానండి అన్నాడు. అని 2 నెలలు అయిందండి. 2 నెలల నుంచి పోలీస్ స్టేషన్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ తిరుగుతున్నాడు తప్ప తాళం తీసే సాహసం అతను చేయట్లేదు. ఆ లైట్లు అలా వెలుగుతూనే ఉన్నాయి. కరెంటు బిల్లు ఇంటికలా అతను కట్టుకుంటున్నాడు. ఈ 4 నెలల అద్దె ఉష్కాకి, ఆ కాల్చుకున్న కరెంటు ఉష్కాకి అన్నీ వాళ్ళు కట్టుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఖాళీ చేసేటప్పుడు చెప్పాలి, వచ్చేటప్పుడు చెప్పాలి కదండి. అలాగే ఇప్పుడు ఎక్కడన్నా అద్దెకున్నా లేదా సొంత ఇల్లు అయినా పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా పెట్టుకోవాలి. మన సామాన్లు కూడా సరిహద్దులు ఉంటాయి, ఆ సరిహద్దుల్లో అవతల వాళ్ళకి ఇబ్బంది లేకుండా సామాన్లు పెట్టుకోవాలి. అతను అయ్యో తెచ్చుకున్నాడు సామాన్లు అన్నీ పెట్టేసాడు ఇంటి నిండా. అవన్నీ ఏ నైట్ వేసుకెళ్ళిపోయాడో మరి, నేను ఇక్కడే ఉంటాను అస్సలు చీమ చిటుక్కు మనకుండా వెళ్ళిపోయాడు. అతను ఎక్కడోడో ఎవరికీ తెలియదు, వెళ్ళిపోయాడు. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు అప్పటికి ఇంకా ఇల్లు ఇచ్చింది ఆవిడని నాకు తెలియదు, ఇరుగు పొరుగు కదండి, మా ఇంటి ఎదురుగానే ఉంటారు. అందుకని ఇంటి చుట్టూను నైట్ టైము రాత్రి 9, 9:30 ఆ టైంలో సెల్ లైట్ వేసుకుని ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు.
ప్రహరీ గోడ లోపల బయట గేటు వేసింది. ఏంటని నేను అప్పుడే బయట కూర్చున్నాను. ఎవరో ఏంటి బాబు ఆ ఇంటి చుట్టూ తిరుగుతున్నావు ఏంటని అడిగాను నేను. ఏ తిరిగితే మీకేంటి అన్నాడు. మీకేంటంటావేంటి, ఇరుగు పొరుగు కదా, మీకేంటంటావేంటి, రాంగ్ మాట్లాడుతున్నావు నువ్వు ఏంటని అడిగాను. పోనీ పలానా అండి అని చెప్పాలి కదా నువ్వు, మరి మా పక్కన కదా అడగాలి కదా అనేసి నేను కయ్యమన్నాను. అప్పుడు నా మాట అలాగే ఉంటుందండి, మా ప్రాంతం అది, ఇంకా ప్రాంతం పేరు మనం చెప్పకూడదు అనుకోండి, మా మాట అలాగే ఉంటుంది. మేము అద్దెకి తీసుకున్నాం, చూసుకుంటున్నాను అన్నాడు బయట నుంచి తాళం తీలా. అలా వెళ్ళేటప్పుడు కూడా చెప్పలే. అతను అన్ని నాలుగు ఒక ఉన్నాడండి, ఏ సంవత్సరం ఉన్నాడు. ఎవరో మాట్లాడటం లేదు, ఒక్కడే ఉంటాడు, ఒక్కడే వస్తాడు, వెళ్తాడు, వస్తాడు, చక్కబెట్టుకుంటాడు తప్ప ఎవరో ఇరుగు పొరుగు మాట మంతి ఏమీ లేదు. ఆ వెళ్ళిపోయేటప్పుడు కూడా ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోయాడు. అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులు ఉంటాయండి. అలా ఇచ్చేటప్పుడు పక్కోళ్ళకి కూడా ఇలాంటి వాళ్ళ వల్ల ఏమన్నా హాని జరుగుతుందేమో చూసుకోవాలి. ఏమంటారు చెప్పండి, మగోడు కదా. ఆ ఇల్లు ఇచ్చేయడం, ఇప్పటికీ తాళం తీయలేదు ఆ ఇల్లు. నేను చెప్పాను తాళం తీసేయండి పర్వాలేదు, అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ మీ ఇల్లు అని తెలుసు కదా తీయండి అంటే, ఇతను పిరిగితనం, పైగా ఏదో అంటాడు, అబ్బే లేదండి చట్టపరంగా వెళ్ళిపోతున్నాడు, కోర్టుకు వెళ్ళినా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నెలల్లో సంవత్సరాల తరబడి మూత వేసుకుని ఉంటాడు. అందువల్ల ఎప్పుడు ముందు జాగ్రత్తగా ఉండకుండా అయిపోయిన తర్వాత లాక్కోలేక పీక్కోలేక పడతామంటే ఇదేనండి. నేను దాని గురించే చెప్తున్నాను. అద్దెకి ఇచ్చేటప్పుడు వాళ్ళు మన ప్రాంతం వాళ్ళ కాదా, మనోళ్ళ కాదా అని చూసుకుని ఇవ్వాలి. ఈ మధ్యకాలంలో కొన్ని ఇబ్బందులు కూడా ఉంటున్నాయని అందరూ చెప్తున్నారు కదా, వీళ్ళకి మెలకువగా ఉండాలి కదండి. అదండి. క్యాస్ట్ చెప్పను కానండి, ఆ క్యాస్ట్లో కొంచెం పిరికితనం కూడా ఉంటుంది. అతను ఆ పిరికితనంగా ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిపోయాడు, కానీ కొంచెం పిరికితనం ఇంటిగల అతనికి. నేను చెప్పాను, ఏమంటే మేము అందరం ఉంటాం, మీరు తాళం బద్దలు కొట్టండి అనేసి. పైగా తాళం కూడా అతనిది కాదు ఇతందే. ప్లాస్టిక్ సామాన్లు అయ్యో వదిలేసాడు తప్ప అన్నీ పట్టుకెళ్ళిపోయాడు. కేసు పెట్టి ఏదో చేస్తాడంట. ఇంకా మనకెందుకు, మన మాట విన్నప్పుడు అనవసరం అని నేను పట్టించుకోవటం మానేసాను. ఇలాంటి ఇబ్బందులు ఉంటా ఉంటాయండి. <laughs>